Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ములక్కాయ చికెన్ కర్రీని రెడీ చేసుకోబోతున్నాం. ములక్కాయ చికెన్ కర్రీ కోసం ముందుగా ఒక ఉల్లిపాయని చిన్నగా తరుముకోండి. రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోండి. అలాగే ఒక టమోటాని కూడా కోసుకుందాం. చికెన్ కర్రీ అందరూ చేస్తారు ఫ్రెండ్స్, కానీ ములక్కాయ చికెన్ కర్రీని కొంతమందే చేస్తారు. చికెన్ కర్రీని చాలా విధాలుగా చేయొచ్చు. ఎన్ని విధాలుగా చేయొచ్చు అంటే చాలా విధాలుగా చేయొచ్చు. మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళు ములక్కాయ చికెన్ కర్రీ. అది మా అమ్మ మా అమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు. మా అమ్మమ్మ గారు అయితే దోసకాయ కూడా వేసేవాళ్ళు. దోసకాయ ములక్కాయ చికెన్ కర్రీ అని చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఎప్పుడు నార్మల్గా చేసుకునే చికెన్ కర్రీయే కాకుండా ఒక్కసారి ఈ దోసకాయ ములక్కాయ చికెన్ కర్రీని కూడా చేసుకుని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా దీనికోసం నేను ఒక ఉల్లిపాయని, రెండు రెండు పచ్చిమిరపకాయలని, ఒక టమోటాని కట్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, రెండు ములక్కాయలను కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. నా దగ్గర హాఫ్ కేజీ చికెన్ ఉంది ఫ్రెండ్స్. ఈ హాఫ్ కేజీ చికెన్ని పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్నాను. కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, చికెన్, ములక్కాయలు, టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ రెడీగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యి మీద చట్టి పెట్టుకొని వెలిగించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ వేసుకోండి, కర్రీకి సరిపడినంత. వేడయ్యేదాకా ఉందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం చిల్లుల్లి పేస్ట్ కర్రీకి సరిపడినంత వేసుకోండి. బాగా కలుపుకోండి. అల్లం చిల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోవాలి, అప్పటి వరకు కొంచెం వేయించుకుందాం. ఇప్పుడు మనం చికెన్ని వేసేసుకుందాం.
బాగా కలుపుకోండి. చికెన్లో వాటర్ వస్తాయి ఫ్రెండ్స్, అయిపోయేంత వరకు మూత పెట్టుకుని ఉంచుకుందాం. ఇప్పుడు ఒక పది నిమిషాలు వాటర్ పోయేంత వరకు ఉందాం. చూసారా వాటర్ని ఎట్లా పోయినాయో. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న టమోటాలు వేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ టమోటా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూసారా టమోటా కూడా కొంచెం మెత్తబడింది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. ఎందుకంటే చికెన్ ముక్క గట్టిగా ఉండకుండా మెత్తగా ఉడికిద్ది. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక పావు గంట ఉడికించుకోండి చికెన్ని. ములక్కాయలు ఎందుకు వేయలేదు అని అంటారా? ములక్కాయలు ముందుగా వేస్తే ఫ్రెండ్స్ మెత్తబడిపోతాయి. అందుకని ములక్కాయలు ముందుగా వేయకుండా వేస్తాను, చూపిస్తాను మీకు. చూసారా ఫ్రెండ్స్, వాటర్ అన్నీ ఇంకుతున్నాయి. ఒకసారి కలిపేసుకుని ఈ వాటర్ అన్నీ పోయేంత వరకు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, చికెన్ కర్రీ గారెలు చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు మా ఇంట్లో పిండి ఉంది ఫ్రెండ్స్, నేను గారెలు వేద్దాం అనుకుంటున్నాను. చికెన్ కర్రీ గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ కర్రీ గారెలు సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి చూడండి, తెలియని వాళ్ళు చూడండి. చాలామందికి ఈ విషయం తెలుసు, గారెలు అనేవి చాలా బాగుంటాయి అనేది చికెన్ కర్రీలో. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడు నేను సింపుల్గా గారెలను ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోండి. ఇప్పుడు మనం మూత చూసి మూత తీసి వాటర్ అన్ని ఇంకిపోయినాయో లేదో చూద్దాం. చూసారా, వాటర్ ఏం లేవు, ఆయిల్ అనేది పైకి వస్తుంది.
ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో నేను ములక్కాయలు వేసుకుంటున్నాను. మనం చికెన్కి మెయిన్ ఇంగ్రీడియంటే ములక్కాయలు ఫ్రెండ్స్. చికెన్ ములక్కాయల కర్రీ అనేది ఈ ములక్కాయల నుంచి చాలా టేస్ట్ ఉంటుంది. నార్మల్గానే ములక్కాయలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు దొరకడం కూడా చాలా కష్టమైపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం కర్రీకి తగినంత, సాల్ట్, బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ములక్కాయలు కొంచెం మగ్గి కారం ఉప్పు కర్రీకి పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఈలోపు గారెల పిండిని కలుపుకుందాం. గారెల పిండిలో అందరూ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అని చాలా వేస్తారు ఫ్రెండ్స్. నేను కూడా వేస్తాను, కానీ అది స్పెషల్ వీడియో తీసి పెడతాను. ఇప్పుడు నార్మల్గా సింపుల్గా ఎలా గారెలు వేసుకోవాలనేది సాల్ట్ ఒక్కటే ఫ్రెండ్స్ వేసేది, ఇంకా ఏమీ వేయట్లేదు. సాల్ట్ ఒక్కటే వేస్తే టేస్ట్ ఉండిద్దా, గారెలు టేస్ట్గా ఉంటాయా అంటారు. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఒక్కటే వేసాను ఫ్రెండ్స్, నేను ఇంకా ఏమీ వేయలేదు. ఇప్పుడు కర్రీకి మనం మూత తీసుకుని చూసుకుందాం. కొద్దిగా ఆయిల్, ఉప్పు, కారం ములక్కాయకి చికెన్కి అన్నిటికీ పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకుందాం. ఇందాక గ్లాస్ వాటర్ పోసుకుని కొంచెం చికెన్ ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఒక చెంబు వాటర్ పోసుకుంటున్నాను. కలుపుకోండి. చికెన్ ఉడకలేదు అనుకుంటే మీరు ఎక్కువ పోసుకోవచ్చు. ఒక ఎక్కువసేపు ఉడకబెట్టిన ములక్కాయ అనేది మెత్తబడిపోయి కర్రీలో కనిపించదు ఫ్రెండ్స్. అందుకే ములక్కాయని మధ్యలో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పావు గంట ఉడికించుకుందాం. గారెలకి ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు గారెలు వేసేసుకుంటున్నాను.
గారెలు అనేవి పొంగితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గారెలు పొంగేలాగా చూసుకోండి. గారెలు పొంగాలంటే పిండి రుబ్బేప్పుడే చాలా మెత్తగా రుబ్బుకోవాలి. నిదానంగా కదపండి ఫ్రెండ్స్. వేసిన వెంటనే కదపొద్దు, ఒక ఐదు నిమిషాలు ఆగి వేడవనిచ్చి తిప్పుకోండి. బాగా బాగా కదుపుకున్నారంటే ఇట్లా ఇట్లా గరిటతో ఇట్లా ఇట్లా కదిపారంటే బాగా కుక్ అవుతాయి ఫ్రెండ్స్. మీరు కదపకుండా అట్లానే ఉంచితే రెండు వైపులు కుక్ అవ్వదు అనమాట. గరిటతో ఇట్లా ఇట్లా అనుకుంటే బోల్ వస్తుందంట, హోటల్ వాళ్ళు చెప్పారు. ఇట్లా ఇట్లా అనండి ఫ్రెండ్స్ గరిటతో, పునుగులైనా గారెలైనా ఏవైనా సరే ఇట్లా గరిటతో అంటే బోల్ వస్తుందంట. చూసారు కదా గారి ఎలా పొంగిందో. ఇట్లా పొంగేలాగా వేసుకోండి గారెల్ని, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా గోల్డ్ కలర్లోకి వచ్చినాయి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్లోకి వచ్చే చాలు, మీరు ఇంకా తీసుకోవచ్చు. చూసారా గోల్డ్ కలర్లోకి వచ్చినాయి. ఇట్లానే ఈ విధంగానే అన్ని గారెలను వేసుకోండి. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. చూసారా కర్రీ దగ్గర పడింది, వాటర్ అనేవి అవుతూ ఉన్నాయి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకుని ఉంచుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకుందాం. కలుపుకోండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోండి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా, ఆయిల్ అంతా పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు గరిటె పెట్టుకుని తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ చికెన్ కర్రీని వేడివేడి రైస్లో కానీ వేడివేడి గారెల్లో కానీ వేసుకు తిన్నారంటే చాలా బాగుంటుంది. మీరు దీన్ని ఫేవరెట్ అయిపోతారు ఫ్రెండ్స్. ఒకసారి ఇలా చేసుకుని ట్రై చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.